హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ పదహారు బుధవారం రోజున ఎలాంటి సంఘటనలు జరుగుతాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటాయో, వారి శుభ అశుభ ఫలితాలు ఈ ఏప్రిల్ పదహారు బుధవారం రోజున ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు. గురువు బలం వీరికి అధికంగా ఉండటం వల్ల వీరు అనుకున్న పనులన్నీ విజయవంతంగా వీరు చేసుకుంటారు. ధనుస్సు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏప్రిల్ పదహారు బుధవారం రోజున ఎలా ఉన్నాయో మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది ఏప్రిల్ పదహారు బుధవారం రోజున బయటపడబోతుంది. ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారందరూ అందంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి కొంత గర్వం కూడా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో వీరు పైకి ఎదికొచ్చే సందర్భాలు రాబోతున్నాయి. వీరు ఊహించని ఫలితాలు వీరికి రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు కపటం లేకుండా ఉంటారు. అంటే వారు మాట్లాడేటప్పుడు ఎలాంటి కపటం లేకుండా ఉంటారు. వీరు కొన్ని సందర్భాల్లో నెమ్మదిగా నిదానంగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరు అందరి అందంపై ఆకర్షణను వీరు కలిగి ఉంటారు. వీరి ఆధిక్యతను చూసి ప్రతి ఒక్కరూ కూడా ఈర్ష్యపడే విధంగా వీరి నడవడిక అనేది ఉంటుంది. ఈ రాశి వారికి వేదాంతపరమైన విషయాల్లో ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి దూసుకుపోయే స్వభావం అనేది ఉంటుంది.
వీరి మాట తీరు, ప్రతి మాట తీరు కూడా చాలా అందంగా ఉంటుంది. వీరు మాట్లాడుతుంటే అలాగే వినాలి అన్న మాట తీరును వీరు కలిగి ఉంటారు. వీరు చెప్పే జోస్యం చాలా వరకు జరుగుతుంది. అంటే వీరు ఏదైనా ఒక విషయం ఇలా అవుతుంది అనుకుంటే అది ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ధైర్యంతో పనులు ముందుకు చేసుకునే అవకాశాలు వీరికి రాబోతున్నాయి. మీరు అనుకున్న పనులన్నీ ప్రణాళికబద్ధంగా మీకు నచ్చేలా అమలు చేసుకోబోతున్నారు. ఈ రాశి వారికి మాత్రం ఈ ఏప్రిల్ బుధవారం రోజున కొంచెం మిశ్రమ ఫలితంగా ఉండబోతున్నాయి. కుటుంబ సభ్యులతో మీరు కొంత సమయాన్ని గడపబోతున్నారు. ఈరోజు మీ స్నేహితుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతాయి. మీ మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం తొలగిపోయే అవకాశాలు ఈ బుధవారం రోజు జరుగుతాయి. మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈరోజు లభించబోతుంది. ఈరోజు లాభదాయకంగా మీకు ఉండబోతుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ ఏప్రిల్ బుధవారం రోజున మాత్రం లాభదాయకంగా ఉండబోతుంది. ఈ రాశి వారు కుజగ్రహం యొక్క ప్రభావంతో జ జన్మించడం వల్ల వీరు చిన్నప్పటి నుండి చిన్న వయసులో నుండి అనేక కష్టాలు పడి పైకి వచ్చి ఉంటారు. వీరు ఉన్నత స్థాయి సాధించటానికి నిరంతరం వీరు కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ టైంలో మాత్రం వీరికి కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మీరు పొందబోతున్నారు. ఏ పని అయినా ఒక ప్రణాళికబద్ధంగా మీకు నచ్చినట్లు మీరు చేసుకోబోతున్నారు. ఈ రాశి వారు తమకు నచ్చిన పని మాత్రమే వీరు చేస్తారు. వీరు నచ్చనటువంటి పని ఏదైతే ఉంటే దాని వైపు చూడను కూడా చూడరు వీరు. అయితే ఈ రాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరూ తన వాళ్ళే అనే స్వభావంతో వీరు ఉంటారు. కానీ వీరు పది మందికి సహాయం చేస్తే వారందరూ వీరిని మోసం చేయాలని అనుకుంటూనే ఉంటారు. వీరు ఉన్నత స్థాయికి ఎదగటానికి నిరంతరం వీరు కష్టపడ్డప్పటికీ వీరిని ఎలాగైనా కష్టాల పాలు చేయాలని వీరి చుట్టుపక్కల ఉన్నవారు అనుకుంటూ ఉంటారు. వీరికి శత్రువులు అనేది అధికంగా ఉంటారు. అయితే వీరికి ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం దైవం యొక్క అనుగ్రహం ఉండటం వల్ల వీరు ప్రతి పనిని విజయవంతంగా చేస్తారు. వీరు ఏ పని మొదలుపెట్టినా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు కపటం లేకుండా ఉంటారు. ఈ రాశి వారికి జీవితం గురించి మనం తెలుసుకున్నట్లు అయితే ఈ రాశి వారు జీవిత భాగస్వామితో ప్రేమగా గడపబోతున్నారు. ఈ ఏప్రిల్ పదహారు బుధవారం రోజున జీవిత భాగస్వామితో కొంచెం సమయాన్ని మీరు గడపబోతున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో మీరు జాగ్రత్త వహించండి. మీ మధ్య ఉన్న, మీ బంధువుల మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయి. విభేదాలు తొలగిపోయి మీరు చక్కటి వాతావరణంలో ఉండబోతున్నారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది ఈ టైంలో మీకు రాబోతుంది. మీరు అనుకున్న పనులన్నీ ప్రణాళికబద్ధంగా మీకు నచ్చే విధంగా అమలు చేసుకునే అవకాశాలు మీకు ఈరోజు రాబోతున్నాయి. వీరికి దైవం యొక్క అనుగ్రహంతో వీరు అనుకున్న పనులన్నీ సకాలంలో చేసుకుంటారు. అయితే వ్యాపారంలో ఉన్నవారికి మిశ్రమంగానే ఉండబోతుంది. ఈ రాశి వారికి పనులన్నీ చకచకా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. వీరి పూర్తి జాతకం అనేది ఏప్రిల్ పదహారు రోజున బయటపడనుంది. వీరు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకుంటారు. నిత్యం శివారాధన చేయడం వల్ల మీకు వచ్చే సమస్యల నుండి మీరు బయటపడతారు. ఎవరైతే మిమ్మల్ని నాశనం చేయాలనుకుంటున్నారో వారి వారు ఎవరో మీరు ఈ ఏప్రిల్ బుధవారం రోజున మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండటం ఉత్తమమైన పద్ధతి.